గురు బ్రహ్మ గురు
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు సపోజ్ ఇంకా హెల్ప్లెస్ ఆ మా దగ్గరికి వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్ pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా okay
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్ లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర
కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్ వస్తుంటాయి.
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ. ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులు నమస్కారం. మీ డాక్టర్ సుందరి ప్రేక్ష. ఈరోజు మనం ఈ వీడియోలో ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, గురువారం, బహుళ షష్ఠి నుండి శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, శశి ఋతువు, మాఘమాసం, బుధవారం, కృష్ణ చతుర్థి వరకు గల గోచార గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఉద్యోగ వ్యాపార విషయాల్లో ఎలాంటి ఫలితాలు ఉంటాయి, కుటుంబ విషయాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయి, ప్రతికూలత తగ్గించుకోవడానికి ఎటువంటి పరిహారాలు పాటించాలి అని అనేక విషయాలు తెలుసుకుందాం. ముందుగా ఈ మాసంలో ఉండే ముఖ్యమైన పండగలు ఏంటి? మనకి వచ్చేది మాఘమాసం. మాఘమాసం ఈ ఫిబ్రవరి నెలలో ఎటువంటి పండగలు ఉండబోతున్నాయి ముఖ్యమైన మనం చూస్తే కనుక ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు వసంత పంచమి, పదహారు రథసప్తమి మరియు భీష్మాష్టమి, ఇరవయో తారీఖు భీష్మ ఏకాదశి, ఇరవై నాలుగు మాఘ పౌర్ణమి మహామాఘి. ఈరోజు ఈ మాసంలో నదీ స్నానాలు, సూర్యారాధన శ్రేష్టమైన ఫలితాలను ఇస్తాయి. ఫలితాలకు వెళ్లే ముందు గోచార గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తున్నాయో తెలుసుకుందాం. మేషరాశిలో గురువు సంచారం చేస్తున్నాడు. అలాగే కన్యలో కేతువు. ధనుస్సు రాశిలో కుజుడు ఫిబ్రవరి నాలుగు వరకు, ఐదో తారీఖు నుండి మకర రాశిని వృశ్చిక రాశిలో సంచారం చేస్తాడు. శుక్రుడు ధనస్సులో పదకొండు వరకు, తదుపరి మకర రాశిలో సంచారం. కుంభరాశిలో బుధుడు పద్దెనిమిది వరకు, మకర రాశిలో పంతొమ్మిది నుండి కుంభరాశిలో సంచారం. కుంభరాశిలో శని, మీనంలో రాహువు. చంద్రుడు చిత్తా నక్షత్రమైన కన్యారాశి నుండి బయలుదేరి సంచారం ప్రారంభించి పన్నెండు రాశుల మీదుగా సంచారం పూర్తి చేసుకొని హస్తా నక్షత్రంతో తన సంచారాన్ని ఈ మాసంలో ముగిస్తున్నాడు. ఈ రకమైన గ్రహ గోచార ఆధారంగా ఈ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకుందాం. తులారాశి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో పుట్టిన వాళ్ళు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాల్లో పుట్టిన వాళ్ళు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన వాళ్ళందరూ కూడా మనకి తులారాశి కింద వస్తారు. రాశ్యాధిపతి శుక్రుడు తృతీయ చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్నాడు ఈ మాసంలో. పంచమంలో శని, షష్ఠ రాహువు, చతుర్థంలో రవి బుధ కుజ సంచారం. దీనివలన సప్తమంలో గురువు, వ్యయంలో కేతువు. ఈ రకమైన గోచార సంచారం వలన తులారాశి వారికి ఈ మాసం చాలా మటుకు అనుకూలమైన ఫలితాలే గోచరిస్తున్నాయి. అలాగే కొన్ని విషయాల్లో అయితే అద్భుతంగా కూడా ఉండబోతోందని చెప్పవచ్చు. ముఖ్యంగా స్నేహితుల నుంచి, బంధువర్గం నుండి కూడా మీకు మంచి సహాయ సహకారాలు చక్కగా లభిస్తాయి ఈ మాసంలో చక్కగా. కాబట్టి అన్ని పనులు కూడా చక్కగా సకాలంలో పూర్తి చేసుకుంటారు. వ్యవసాయదారులకు కూడా ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. ఈయన ఈ నెల ప్రారంభంలో రవి బుధుల దృష్టి దశమ భావంపై ఉండటం వల్ల ఉద్యోగంలో మీ పనికి తగిన గుర్తింపు వస్తుంది. అంటే మీరు ఇప్పటిదాకా ఏదైతే చేశారో దానికి ఒక ఐడెంటిఫికేషన్, దానికి ఒక రికగ్నిషన్ రావటం, దానికి అవార్డు రావటం, ప్రమోషన్స్ రావటం అవన్నీ కనిపిస్తున్నాయి. ఈ మాసంలో మీరు పనికి కూడా ఎక్కువగా ప్రాధాన్యత కూడా ఎక్కువగా ఇస్తారు. దానివల్ల కూడా మీకు చక్కగా మంచి అనుకూలమైన ఫలితాలు కలుగుతున్నాయి. అంటే ఒక డిసిప్లిన్గా, ఒక క్రమశిక్షణతో పనిచేస్తారు అనమాట ఈ మాసం అంతా. కాబట్టి చాలా బాగుంది. అలాగే మిమ్మల్ని ఎవరైతే లైక్ చేస్తారో వారందరి కోరికలు కూడా చక్కగా తీరుస్తారు ఈ మాసంలో. మీకు వాటికి అన్నిటికీ ఎక్కువ అంటే ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తారు. మిమ్మల్ని లైక్ చేసే వాళ్ళకి కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారో ఒక కన్సర్న్ చూపించడం, ఇలాంటివన్నీ మనకి ఈ మాసంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళకు కూడా గతంలో ఉన్న సమస్యలన్నీ చక్కగా తీరతాయని చెప్పవచ్చు. అలాగే ధైర్యంగా కొత్త పనులను ప్రారంభిస్తారు. ధైర్యంగా చేసే పనులన్నింటిలో కూడా విజయ అవకాశాలు చక్కగా మెరుగుపడుతున్నాయని చెప్పవచ్చు. న్యాయపరమైన సమస్యల కోసం మటుకు కొంచెం ఖర్చు అధికంగా చేసే పరిస్థితి కనిపిస్తుంది మనకి. ముఖ్యంగా ఈ మాసంలో తులారాశి వారు ఏ పని మొదలెట్టినా కూడా చక్కగా ఆన్ టైం సకాలంలో పూర్తి చేస్తారు. గృహంలో వాతావరణం కూడా చాలా మటుకు సంతోషకరంగానే ఉంటుంది. ద్వితీయ సప్తమాధిపతి అయిన కుజుడు ఉచ్చరాశి సంచారం లాభాధిపతితో కలిసి దానివల్ల వృత్తి వ్యాపారాల్లో ఈ మాసంలో మీకు చాలా అనుకూలంగా ఉంది. ఎందుకంటే చతుర్థ స్థానంలో నాలుగు గ్రహాలు సంచారం చేస్తున్నాయి.
ఆర్థికంగా కూడా మంచి బలోపేతం అవడానికి అవకాశం ఎక్కువ కనిపిస్తోంది. కానీ పని భారం మటుకు చాలా మటుకు, ఎందుకంటే మకరం న్యాచురల్ దశమ స్థానం, కర్మస్థానం కాబట్టి ఈ నాలుగు గ్రహాల సంఘర్షణ అక్కడ ఉండటం వలన కొంచెం పని భారం కూడా పెరుగుతుందని చెప్పవచ్చు. ఆర్థికంగా మీకు బాగున్నప్పటికీ కూడా అనుకోని ఖర్చులు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి మీకు ఈ మాసంలో. కాబట్టి కొంచెం ఖర్చుల్ని మనం మొదటి నుంచి కూడా నియంత్రించుకుంటే మంచిది. అంటే అవి ఎలా ఉంటాయంటే అన్ఎక్స్పెక్టెడ్, ఊహించని ఖర్చులు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రయాణాలు చేసే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ద్వితీయ సప్తమాధిపతి చతుర్థంలో ఉచ్చరాశిలో సంచారం చేయటం వలన ఆకస్మిక ధనలాభాలు, మీరు గతంలో పెట్టుబడి పెట్టిన స్థిరాస్తుల మీద వాల్యూ పెరగడం ఇవన్నీ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. గృహంలో చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు కానీ, ఎప్పుడు చేయటానికి కుదరక టైం దొరక చేయలేని పనులు కానీ, ఆ పనులన్నీ కూడా ఈ మాసంలో చక్కగా పూర్తి చేస్తారని చెప్పవచ్చు. వ్యాపార సంబంధమైన ఏమైనా కొత్త అగ్రిమెంట్స్, ఒప్పందాలు చేసుకుంటే చక్కగా వాటి వల్ల మీకు ఈ మాసంలో మంచి లాభం కలుగుతుంది. ఆరోగ్యపరంగా చూసినప్పుడు తులారాశి వారికి కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే పిల్లల చదువు, ఉద్యోగ ప్రయత్నాల కోసం కానీ, పిల్లల చదువు కోసం కానీ ధనం ధనం ఎక్కువగా విపరీతంగా ఖర్చు చేస్తారు. అంటే విదేశాలకు పంపాలనుకున్న పిల్లలకి అనుకోకుండా సీట్లు రావటం, మంచిగా వాళ్ళు కోరుకున్న కాలేజీలో చేర్చాలనుకోవటం కోసం ఖర్చు పెట్టడం కానీ, డొనేషన్లు కట్టడం కానీ, అలాంటివి కూడా మనకి ఈ మాసంలో దానికోసం కొంచెం ధనం ఖర్చు పెట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉన్నత విద్య కోసం ప్రయత్నాలు చేసే విద్యార్థుల యొక్క ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయని చెప్పవచ్చు. అంటే మంచి కళాశాలలో అడ్మిషన్ దొరకటం, వాళ్ళు ఎక్కడ ఏ ఊర్లో ఎక్కడ కావాలనుకుంటే అక్కడ దొరకడానికి కూడా ప్రయత్నిస్తే కనుక మీకు అవకాశాలు చక్కగా పాజిటివ్ అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కానీ ఈ మాసంలో కొంచెం ఆరోగ్యపరంగా హెచ్చుతగ్గులు ఉన్నాయి కాబట్టి ఆహార వ్యవహారాల విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే తులారాశి వారికి అన్నీ బాగున్నాయి, కానీ ఖర్చులు కొంచెం అదుపు తప్పి ఉండే అవకాశం ఎక్కువ ఉంది. ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఈ రెండు విషయాల్లో మీరు కొంచెం మొదటి నుంచి కూడా శ్రద్ధ పెడితే కనుక వాటిని నియంత్రించుకోగలిగితే వ్యాయామం చేయటం వలన కానీ, సరైన సమయానికి ఆహారం తీసుకోవడం, అలాగే ఖర్చులు కూడా అవసరమైన వాటి కోసమే మనం ఖర్చు పెట్టడం, ఇవి చేసుకోగలిగితే ఈ మాసం మొత్తంలో మీకు మిగిలిన విషయాలన్నింటిలో గ్రహానుకూలత చాలా బాగుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ మాసం అంతా కూడా తులారాశి వారికి చాలా మటుకు అనుకూలమైన ఫలితాలే కనిపిస్తున్నాయి. మనకి మరింత అనుకూలమైన ఫలితాలు కావాలంటే ఈ మాసంలో మీరు ఎక్కువగా ఏంటంటే గణపతికి ఆరాధన చేసుకోవటం, బుధవారం నాడు గణపతి గరిక సమర్పించడం చాలా మేలు కలుగుతుంది. అలాగే కుదిరితే కనుక మహాలక్ష్మీదేవి అష్టకాన్ని ప్రతిరోజు పారాయణ చేయటం వల్ల కూడా ఇంకా అనుకూలత పెరుగుతాయి, ఖర్చులు తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటిదాకా చెప్పిన గోచార గ్రహ ఫలితాలు గోచార గ్రహస్థితి ఆధారంగా చెప్పడం జరిగింది.
కానీ ఫలితాలు చూసినప్పుడు మన వ్యక్తిగత జాతకం చాలా ముఖ్యమైనది. వ్యక్తిగత జాతకంలో ఉన్న గ్రహస్థితి అంటే మనం పుట్టినప్పుడు మన గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తున్నాయి, ఇప్పుడు చెప్పిన గోచార గ్రహాలు ఏ రాశుల మీదుగా ఏ గ్రహాల మీదుగా సంచారం చేస్తున్నాయి అని చూసుకొని, అలాగే మనకి ఇప్పుడు జరుగుతున్న దశాభుక్తులు ఏమిటి, ఆ గ్రహాల మీద ఎటువంటి గోచార గ్రహాలు జరుగుతున్నాయి, ఎటువంటి గ్రహాలు దృష్టిలో ఉన్నాయి, ఆ దశానాథుడు భుక్తినాథుడు చూసుకుని దాని ప్రకారంగా ఈ ఫలితాలను సరి చూసుకుంటే కనుక మీకు ఖచ్చితమైన ఫలితాలు లభిస్తాయి. కాబట్టి ఇవి జనరల్గా సాధారణంగా చెప్పబడిన ఫలితాలు గోచార గ్రహస్థితి ఆధారంగా చెప్పబడని గ్రహించగలరు. చెప్పిన పరిహారాలు మటుకు చక్కగా అందరూ పాటించండి. దానివలన ఈ మాసం అంతా కూడా మీకు గ్రహానుకూలతలు పెరుగుతాయని చెప్పవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.